హాయ్ అండి, నమస్తే. Welcome back to Ponnaganti family vlog. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియోలో అదేంటా అనుకుంటున్నారా? కొర్రలు అనమాట అండి. కొర్రలతో ఒక దోశ ఐటెం చూపించబోతున్నాను. అదేంటంటే కొర్రల దోశ అనమాట. చాలా బాగుంటుందండి. కొర్రలు అయితే 2 గ్లాసులు తీసుకున్నాను. ఇది ఒక గ్లాస్ తీసుకోవాలన్నమాట. మినపగుళ్ళు, లేదంటే మీరు తొక్క పొట్టు ఉంటుంది కదా మినప, అది కూడా యూస్ చేసుకోవచ్చు. ఒక శుభ్రంగా 2 టైమ్స్ అయితే శుభ్రంగా కడుక్కొని దాంట్లో వాటర్ వేసుకోనండి. ఒక 8-7 అవర్స్ మాత్రం నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత మనం మెత్తగా గ్రైండర్లో అయితే రుబ్బుకోవాలన్నమాట అండి. నేను చూపిస్తున్న విధంగా మిక్సీ కూడా వేసుకోవచ్చు, కానీ ఏంటంటే మిక్సీలో కన్నా గ్రైండర్లో రుబ్బుకుంటే చాలా బాగుంటుందండి. దీంట్లో కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే మీరు మెంతులు వేసుకోవచ్చు. మెంతులు అయితే కలర్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఇలాగే ఇడ్లీ కూడా వేసుకోవచ్చండి దీంతో పాటే, కొర్రల ఇడ్లీ. మనకి ఇంకా మిలెట్స్తో, ఆల్ మిలెట్స్తో దోశ అయితే చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా మాత్రం ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇదిగోండి, నేను చూపిస్తున్న విధంగా మెత్తగా అయితే రుబ్బుకోవాలన్నమాట. అది అయిన తర్వాత ఒక 8 అవర్స్ మాత్రం మనం అలా వదిలేయాలి. నేను చూపిస్తున్న విధంగా అలా అయితే మాత్రం పులేయాలన్నమాట. ఇది ఇప్పుడు మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మీకు ఎంత కావాలో అంతవరకు తీసుకొని దాంట్లో సాల్ట్ వేసుకొని కొంచెం పలచగా అయితే చేసుకోవాలి. మనకు దోశకి అయితే బ్యాటర్ ఎలా వస్తుందో అలా చేసుకోవాలన్నమాట. చేసిన తర్వాత ఒక దోశ నేను చూపిస్తున్న విధంగా దోశ వేద్దాం అనమాట అండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టుకోవాలి. కొంచెం హీట్ అవ్వాలండి, మరీ అంత హీట్ అవ్వకూడదు, కొంచెం హీట్ అవ్వాలి. అయిన తర్వాత నేను దోశ అయితే మాత్రం పలచగానే వస్తుంది, క్రిస్పీగా వస్తుంది అనమాట అండి. చాలా చాలా బాగుంటుంది. మీరు దీంట్లోకి పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ, టమాటా చట్నీ, ఏ చట్నీతో అయినా చాలా బాగుంటుంది అనమాట. ఒక్కసారి తప్పకుండా మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you all.